ఇప్పుడు ఇంకొక ఎన్ఆర్ఐ గారు ప్రత్యక్షంగా, అంటే ఎన్ఆర్ఐ అని చెప్పేదానికి గ్రీన్ కార్డ్ వద్దు అని చెప్పి లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్కి వచ్చేసి మన రాష్ట్రానికి ఏదో చేయాలి అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మనకు జరిగిన అన్యాయం కానివ్వండి, మనందరం చూస్ చేసుకున్న విధానం కానివ్వండి, ఇవన్నీ నచ్చక ఆయన వంతుగా ఆయన ఏదో చేయాలి అని చెప్పి ఎంతో మందిని కలిసి ఎన్ఆర్వీస్కి ఓట్లు క్రియేట్ చేయటానికి ఆయన వంతుగా ఆయన ఎంతో కృషి చేశారండి. చక్రవర్తి గారు సిబిఎన్ ఫోరం స్టార్ట్ చేయంగానే మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇంటరాక్ట్ అయ్యి ఆయన ఏదైతే ప్రొసీజర్స్ ఓట్స్కి క్రియేట్ చేశారో అదంతా మాకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పటి వరకు ఎన్నో వేల ఓట్లని మనకి ఏపీలో లేని వాళ్ళకి ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అని చెప్పి ఎవరికైతే ఓట్స్ లేవో అవన్నీ క్రియేట్ చేయటంలో ముఖ్య పాత్ర పోషించారండి. ఆయనే మన చక్రవర్తి గారు. Please come on sir.
Thank you అండి. Thanks for giving me this opportunity. Sumathi గారు చెప్పినట్టుగా నైన్ మంత్స్ బ్యాక్ నేను నా ఓటర్ అప్లికేషన్ తీసుకొని ఆర్ఐకి ఇచ్చామండి. ఒకసారి కాదు, రెండు సార్లు ఇచ్చాం. రెండు సార్లు ఇస్తే రెండు సార్లు కూడా బుట్టలో వేశారు. తర్వాత అడిగితే సమాధానం ఉండదు. అది మీకు అందరికీ ఇది ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది బహుశా. ఇంతకుముందు నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ట్రై చేశాను, టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ట్రై చేశాను. రెండు సార్లు కూడా నాకు ఓటు ఇవ్వలేదు. మొన్న మళ్ళీ మూడోసారి జనవరి ఫిబ్రవరిలో ట్రై చేశాను, అప్పుడు కూడా ఇవ్వలేదు. సో అప్పుడు ఏం చేశానంటే ఆన్లైన్లో అప్లై చేసాం ఓటు. ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు they have to give a reason. మీకు ఓటు ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదని రీజన్ ఇవ్వాలి. So Election Commission of India rules మొత్తం క్లియర్గా చదివిన తర్వాత ఓటు అప్లై చేయడానికి ఎవరికి అర్హత ఉంటుంది, ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి అన్నది మనం స్టడీ చేసిన తర్వాత ఫస్ట్ మా ఫ్రెండ్స్లో చాలామందికి ఎడ్యుకేట్ చేసి ఓటుకి అప్లై చేయడానికి ఎవరికి అర్హత ఉందని ఎక్స్ప్లెయిన్ చేసి చాలామంది చేయించామండి. అది దాని ఎక్స్పీరియన్స్ తీసుకున్న తర్వాత చాలామందికి ఇట్లా గ్రూప్స్లో అట్లా అట్లా మనం ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళాము. తర్వాత సిబిఎన్ ఫోరం అని కలవడం జరిగింది. సిబిఎన్ ఫోరం వల్ల one of the main main agenda అర్హులైన ఓటర్లందరికీ ఓటర్లుగా జాయిన్ చేయడం అన్నది ఒక one of the main agenda. దాన్ని తీసుకొని ముందుకెళ్ళడం కోసం మనం నవంబర్ ఇరవై ఐదున ఒక ఒక వర్క్షాప్ కండక్ట్ చేశాము. దాని తర్వాత తెలుగుదేశం సంబంధించిన ఆరు చంద్రబాబు నాయుడు గారు అంటే అభిమానం ఉన్న ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్క ఓటరు ఎక్కడున్నా సరే, బెంగళూరు అవ్వచ్చు, హైదరాబాద్ అవ్వచ్చు, తిరుపతి అవ్వచ్చు, ఎక్కడున్నా సరే అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఓట్స్కి అప్లై చేయడం జరిగింది. యా సో ప్లీజ్ అండి, కొంచెం కూర్చుంటే కనుక కొంచెం కంటిన్యూ చేద్దామండి.
సార్ ప్లీజ్ దయచేసి అందరూ కూర్చోండి.
మళ్ళీసారి మాట్లాడే అవకాశం కల్పిస్తామండి venigandla ramu గారితో.
మీ అందరికీ క్వశ్చనరీ సెషన్ ఉందండి రాము గారితో, అప్పుడు మీరందరూ డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు.
ఇంటరాక్షన్ సెక్షన్ ఉంటుంది ఇప్పుడు, రైట్. సో ఇప్పుడు ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఓటు అప్లై చేయడం కోసం చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ మీటింగ్ ముందర చాలామంది నన్ను కలిశారు. అప్లై చేసుకోవడానికి అవకాశాలు ఏంటి, అర్హత ఏంటి అడిగారు. వాళ్ళందరికీ మనం గైడెన్స్ ఇస్తాము. కొన్ని నెంబర్లు కూడా పాస్ ఆన్ చేసాము. మీకు డౌట్స్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేస్తే చెప్తాము. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటేనండి, ఒక ఒక పాయింట్ క్లియర్గా మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను. విత్ the Ram గారికి కూడా ఇది వినాలని చెప్తున్నానండి. ఒక పాయింట్, మొన్న డిసెంబర్ ఫస్ట్ నుంచి ట్వెల్త్ వరకు ఫామ్ సిక్స్లో అప్లై చేసిన స్టాటిస్టిక్స్ తీసుకుంటే అన్ఫార్చునేట్లీ మన గుడివాడలో అందరూ కూడా రాము గారిని గెలిపించాలని ఎంత కోరిక ఉన్నా కూడా ఇనిషియేటివ్ తీసుకొని ఫామ్ సిక్స్లు సబ్మిట్ చేయలేదు. అన్ఫార్చునేట్లీ గుడివాడ మనకి కొత్త ఓటర్ రిజిస్ట్రేషన్లో కొద్దిగా వెనకబడి ఉన్నామండి. దీన్ని కొంచెం మన కార్యకర్తలు అందరూ కూడా ఒక ఇంపార్టెంట్ ఇదిగా తీసుకొని చేస్తే దానికి C B N forum is always there to help అండి. Will help any voter to get registered to if they have let them come to us, will help them to get the proper way to get the vote అండి. ఈ విషయం ఒకటి మీ దృష్టి కూడా చేద్దాం అనుకున్నామండి. ఇక్కడ ఉన్న అందరూ కూడా టేక్ this word back. ఇంకొక పాయింట్ అండి, డిసెంబర్ తొమ్మిది తోటి అయిపోయింది అనుకుంటున్నారు, అవలేదు. ఒక పాయింట్ ఏంటంటే డిసెంబర్ తొమ్మిదిలోపు అప్లై చేసిన వాళ్ళకి జనవరి ఐదు లోపు ఓటర్ లిస్టులో వస్తుంది. రిజెక్ట్ అయితే రిజెక్ట్ చెప్పాలి, అప్రూవ్ అయితే వస్తుంది. కానీ జనవరి డిసెంబర్ తొమ్మిది తర్వాత అప్లై చేసిన వాళ్ళకి కూడా వెరిఫికేషన్స్ జరుగుతున్నాయి. ఎలక్షన్ కమిషను ఇవ్వగలిగే వాళ్ళందరికీ ఇచ్చేస్తుంది. ఇవ్వలేని వాళ్ళకి వెరిఫికేషన్ పెండింగ్ అనుకుంటే జనవరి ఐదు తర్వాత వెరిఫికేషన్ చేసి సప్లిమెంటరీ లిస్ట్ వస్తుంది. సప్లిమెంటరీ లిస్ట్లో మళ్ళీ ఓట్లు యాడ్ అవుతాయి. కాబట్టి ఓట్లు జాయిన్ చేయడం అయిపోయింది అనుకోకుండా we still have time, please act quickly. మీకు ఓటర్ నమోదు చేయడానికి ఎంత తొందరగా అవసరమైతే అంత తొందరగా చేయండి. లేదా ఒక మాట చెప్పదలుచుకుంటున్నాను ఏంటంటే, అవతల పార్టీ వాళ్ళు చాలా దొంగ ఓట్లు చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఈలోపు మనం మనకి అర్హులైన ఓట్లు మనం కనుక అప్లై చేసుకుంటే మనకు వస్తే కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే ప్రాబ్లం ఏమవుద్దంటే అర్హత లేని వాళ్ళ ఓటుతో పాటు కలిసి మన కూడా ఉన్నప్పుడు అందరూ రిజెక్ట్ చేసే ప్రాబ్లం ఉంది. కాబట్టి సమయం లేదు మిత్రమా, మనం అందరం ఓట్లు తొందరగా అప్లై చేయాలి. ఇది పాయింట్. Thanks అండి.
అందరూ అందరూ దయచేసి అని చెప్పింది మ, శ్రద్ధగా విన్నారనుకుంటున్నాను. మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫ- మస్ట్గా రిజిస్టర్ చేయించుకుని చేయించుకోండి. అవకాశం ఇంకా ఉంది. ఫామ్ సిక్స్ సబ్మిట్ చేయడానికి, ఫామ్ ఎయిట్ సబ్మిట్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మీ దీని మీద ఇనిషియేషన్ తీసుకోండి తప్పకుండా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, వాళ్ళు కానీ అందరూ చాలామంది వచ్చారు, ఆ, హైదరాబాద్కి వచ్చారు. అందరూ వెళ్ళేటట్టుగా చూసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి మనకి, చాలా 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 ఇంపార్టెంట్. మనకి ఇక్కడ మనం కలుసుకుంది కూడా ప్రధానంగా ఆ ఓటు కోసమే. బేసిక్గా రిజిస్టర్ చేయించుకోవాల్సిన వాళ్ళకి ఇంకా టైం ఉంది, టైం ఉంది. ఇమీడియట్గా మొదలెట్టేసేయండి అందరికీ. మీరు మీరు ఎక్కడన్నా రిజెక్షన్స్ వచ్చినా, లేదు మీరు ఓటు ఓటు నమోదు చేసుకుని మా ఆఫీస్లో కానీ ఇంటిమేట్ చేస్తే దాన్ని ఫాలో అప్ చేసుకుంటా ఓటు రిజిస్టర్ అయిపోయేదాకా మేము కూడా మేము కూడా మీతో పాటు హెల్ప్ చేస్తూ ఉంటాం. మీరు మస్ట్గా మీకు మీరు కానీ మీ పక్కన ఉన్న వాళ్ళు కానీ ఎవరు చేసుకున్నారు ఎవరు చేసుకోలేదని తీసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్, లైట్ తీసుకోవద్దు దయచేసి. ఇది చాలా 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 ఇంపార్టెంట్ విషయం. రమారమి పదివేలకు పైగా ఓట్లు ఇక్కడి నుంచి వ- వచ్చే అవకాశం ఉంది. మీరు తప్పకుండా అందరూ pay attention, please everybody pay attention here. Thank.